Hi friends, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ చేపల పులుసు. చేపల పులుసు అంటే చాలా పెద్ద ప్రాసెస్. ఇది తయారు చేయడం చాలా కష్టం. మాకు అసలు చేపల పులుసే రాదు అనేవాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్స్, అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కలర్ మారిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ మారిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమోటాలు కట్ చేసుకొని ఇందులో వేసుకొని టమోటా మెత్తబడి బాగా ఉడికేంత వరకు వేయించుకోవాలి.
కొంచెం దగ్గరకు పెట్టు.
ఈ విధంగా వేగిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, నేను ఇక్కడ ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటున్నాను.
తీసే.
నేను చేప ముక్కలు కడిగినప్పుడు అందులో ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 4 or 5 tablespoons కారం, ఒక స్పూన్ పసుపు, ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలిపి ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తరువాత
ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకొని పులుసు తీసి ఈ పులుసును ఇందులో కలుపుకోవాలి. ఈ పులుసు మరుగుతున్నప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకోవాలి. ఇది నేను 1 కేజీ చేప తీసుకున్నాను. ఈ చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఇది గరిటె పెట్టి కలపకూడదు. చూపించిన విధంగా కడాయిని రెండు వైపులా పట్టుకొని కదుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒకసారి ఉప్పు కారం చూసుకొని లాస్ట్గా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పులుసుని బాగా ఉడికించుకోవాలి. నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి చేపల పులుసు రెడీ అవుతుంది. Thank you.